బీజేపీ కురువృద్ధుడు మాజీ ఉప ప్రధాని లాల్ కృష్ణ అద్వానీకి కేంద్ర ప్రభుత్వం భారతరత్న అవార్డు ప్రకటించింది. అద్వానీకి భారత అత్యున్నత పౌర పురస్కారం భారతరత్నను ప్రదానం చేయనున్నట్లు స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీ శనివారం ప్రకటించారు. ఈ మేరకు మోదీ ఓ ట్వీట్ చేశారు. దేశానికి అద్వానీ చేసిన సేవలను ప్రధాని కొనియాడారు. LK advani భారతరత్న ఇవ్వనున్నారని విషయం ప్రజలకు పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విషయంపై నేను కూడా అద్వానీజీతో మాట్లాడాను. భారతదేశ అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్న ఆయనకు లభించినందుకు అభినందనలు చెప్పాను.
గజం కేవలం 4,500 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 8 లక్షలు మాత్రమే.
ప్రస్తుత కాలంలో అత్యంత గౌరవనీయులైన రాజనీతిజ్ఞులో LK advani ఒకరు. దేశ అభివృద్ధికి అద్వానీజీ చేసిన కృషి ఎనలేనిది. దేశ రాజకీయాల్లో కార్యకర్త స్థాయి నుంచి దేశానికి ఉప ప్రధానమంత్రిగా సేవ చేయడం వరకు ఆయన జీవితం సాగింది. అద్వానీజీ హోంమంత్రిగా పనిచేశారు. పార్లమెంట్లో అద్వానీ చేసిన ప్రసంగాలు ఎల్లప్పుడూ ఆదర్శప్రాయంగా ఉంటాయి అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ట్వీట్ చేశారు. ఇప్పటికే బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్కు మరణానంతరం భారతరత్న అవార్డును ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు అద్వానీ పేరును ఈ అత్యున్నత పౌర పురస్కారం కోసం ఎంపిక చేసింది. గతంలో బీజేపీకి చెందిన మాజీ ప్రధానమంత్రి దివంగత అటల్ బిహారీ వాజ్పేయికి ఈ పురస్కారాన్ని అందజేసింది. అత్యుత్తమ పార్లమెంటేరియన్ అవార్డును అందుకున్న వారిలో అద్వానీ ఒకరు. గుజరాత్ రాజధాని గాంధీనగర్ లోక్సభ నియోజకవర్గం నుంచి 6 సార్లు ఘన విజయం సాధించారు. 1991లో తొలిసారిగా ఇక్కడి నుంచి గెలుపొందారాయన. అనంతరం 1998 నుంచి 2014 వరకు ఓటమి అనేదే లేకుండా లోక్సభకు ఎన్నికయ్యారు. అయోధ్యలో రామమందిరం నిర్మాణంలో అద్వానీది కీలక పాత్ర. రామమందిరం కోసం అలుపెరగని పోరాటం చేశారు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేశం మొత్తం రథయాత్రను నిర్వహించారు. హిందువులందరినీ ఏకతాటిపైకి తీసుకుని వచ్చారు. అదేవిధంగా దేశంలో బీజేపీ క్షేత్రస్థాయిలో అత్యంత బలోపేతం కావటానికి శక్తి వంచన లేకుండా అద్వానీ కృషి చేశారు. ప్రస్తుతం క్రియాశీలక రాజకీయాల నుంచి వైదొలిగిన అద్వానీ విశ్రాంతి తీసుకుంటున్నారు. అద్వానీకి భారతరత్న ప్రకటించడంతో బీజేపీ శ్రేణుల్లో హర్షం వ్యక్తమవుతుంది.